ఆసియా కప్ సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. అందుకోసం భారత జట్టు రెడీగా ఉంది. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో పదిహేను మంది సభ్యుల భారత జట్టు కప్ గెలవడమే లక్ష్యంగా బరిలోకి దిగనుంది. ఒకటి సూర్యకుమార్ యాదవ్. టీమిండియా కెప్టెన్గా ఉన్న సూర్యకుమార్ యాదవ్ తన దూకుడైన ఆటతీరుతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. అతని టీ ట్వంటీ రికార్డు చాలా బాగుంది. నూట అరవై ఏడు స్ట్రైక్ రేట్తో పరుగులు సాధించగల సూర్య, ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఏడు వందల పదిహేడు పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసిన రెండో ఆటగాడిగా నిలిచాడు. అతని సగటు అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది. ఈ గణాంకాలు చూస్తుంటే, అతను ఆసియా కప్లో కూడా జట్టుకు ప్రధాన స్కోరర్గా నిలుస్తాడని చెప్పవచ్చు. రెండు. శుభ్మన్ గిల్. దాదాపు ఒక సంవత్సరం తర్వాత టీమిండియాలోకి తిరిగి వచ్చిన శుభ్మన్ గిల్ ఫుల్ ఫామ్లో ఉన్నాడు. ఇంగ్లాండ్లో జరిగిన టెస్ట్ సిరీస్లో ఏడు వందల యాభైకి పైగా పరుగులు, ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో నూట యాభై ఆరు స్ట్రైక్ రేట్తో ఆరు వందల యాభై పరుగులు చేశాడు. గిల్ ఆసియా కప్లో కూడా బ్యాటింగ్లో ఆధిపత్యం చలాయిస్తాడని భావిస్తున్నారు. అందుకే అతనికి వైస్ కెప్టెన్సీ బాధ్యతలను కూడా అప్పగించారు. మూడు. తిలక్ వర్మ. ఎడమచేతి వాటం బ్యాట్స్మెన్ అయిన తిలక్ వర్మ నిలకడగా రాణిస్తున్నాడు. అతను ఇరవై ఐదు టీ ట్వంటీ మ్యాచ్లలో యాభై సగటుతో ఏడు వందల నలభై తొమ్మిది పరుగులు చేశాడు. అతని స్ట్రైక్ రేట్ నూట యాభై ఐదు పాయింట్ సున్నా ఏడు. ఇందులో రెండు సెంచరీలు, మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. తిలక్ వర్మ మిడిల్ ఆర్డర్లో టీమిండియాకు ఒక కీలక ఆటగాడుగా నిలుస్తాడని నిపుణులు చెబుతున్నారు.